పలు కుటుంబాలను పరామర్శించి ఆర్థిక సహాయం అందించిన జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాస్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన పార్టీ కార్యకర్త చెందుర్తి గ్రామానికి చెందిన జనసేన కార్యకర్త చెప్పుల నాని రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందుట వలన వారి కుటుంబాన్ని పరామర్శించి పార్టీ తరపు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. అదేవిధంగా ఉప్పాడకు చెందిన జనసేన కార్యకర్త కొనరాజు అకాల మరణం చెందడం వలన వారి కుటుంబాన్ని పరామర్శించి 1,00,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని పార్టీ తరపున అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్, పిల్ల శివశంకర్, జ్యోతుల శ్రీనివాస్, తొలేటి శిరీష, జ్యోతుల సతీష్, వెన్న జగదీష్, సలాది లక్ష్మీనారాయణ, పినక వెంకట్రావు, ఓదూరు కిషోర్, గంజి గోవిందు, అడప శివరామకృష్ణ, సూర్యనీడు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని బాధ్యత జనసేన పార్టీ తీసుకుంటుంది. తప్పకుండా కష్టంలో పార్టీ తరఫున చిన్న
సార్, నేను మాట్లాడుతుంది, నేను 1982 నుంచి టీడీపీలో ఉన్నాను. నేను ఏ పార్టీ ఇలాగ యూత్గా వచ్చి సైతాన్ని చేసిన జనసేన పార్టీ అని ఇప్పుడు నేను అర్థమైంది. నేను చెప్తే ఇంత ఆదరించలేదండి ఏ పార్టీ కూడా. నా మనవరాలు నాకు.
గ్రామంలో జనసేన పార్టీ కార్యకర్త అయినటువంటి చెప్పుల నాని గారిని ఒక గుర్తు తెలియని వాహనం ఢీకొని వారు దుర్మరణం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. చందుర్తి గ్రామంలో మొట్టమొదటిసారిగా జనసేన పార్టీ జెండాని భుజాన్ని వేసుకుని ఈ పార్టీని ఎంతో బలోపేతం చేసినటువంటి నానిని కోల్పోవడం చాలా చాలా దురదృష్టకరం. అదేవిధంగా పాపం వారి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. వీరందరినీ కూడా చూస్తే చాలా బాధాకరమైన విషయం. ఈవేళ పవన్ కళ్యాణ్ తరపున వారి కుటుంబానికి అండగా ఉండడానికి వచ్చి మేము 1 లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయం మా జన సైనికులు వారంతా కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఒక 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం కూడా వారి కుటుంబానికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం, జనసేన పార్టీ తన కార్యకర్తలకి నష్టం జరిగినప్పుడు ఏమాత్రం కూడా ఉపేక్షించం, వారి కుటుంబానికి అండగా నిలబడతాం. వారి పిల్లల యొక్క విద్యా బాధ్యతలు కూడా పార్టీ స్వీకరిస్తుందని, వారి కుటుంబానికంతా కూడా జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు కూడా అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈవేళ ఉప్పాడ గ్రామంలో కోనాడ రాజు అనేటువంటి జన సైనికుడు కూడా దుర్మరణం చేయడం జరిగింది. ఆయన కూడా జనసేన పార్టీ తరఫున 1 లక్ష రూపాయల ఆర్థిక సాయం చేశాం. వారికి కూడా ఇదే రకమైన భరోసా మేము కల్పిస్తున్నాం. జనసేన పార్టీ వారి కుటుంబానికి అండగా ఉంటుంది. వారి పిల్లల యొక్క విద్యను చేయించడానికి అవసరమైన సహకారం అంతా కూడా జనసేన పార్టీ అందజేస్తానని, మా స్థానికంగా ఉండేటువంటి జనసేన నాయకులు, కార్యకర్తలు కూడా వీరందరికీ అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.